అంగన్వాడీలపై ఎస్మా చట్టంను రద్దు చేయాలని, అంగన్వాడీ మున్సిపల్ సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగులపై నిర్బంధం ఆపాలని విశాఖలోని అఖిలపక్ష రాజకీయ పార్టీలు డిమాండ్ చేశాయి. బుధవారం జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద అఖిలపక్ష పార్టీ ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఎం నాయకులు కుమార్ మాట్లాడుతూ తక్షణమే ప్రభుత్వ నిర్లక్ష్య ధోరణి విడనాడి ఉద్యోగులకు జీతాలు పెంచాలని కోరారు. అప్పటి వరకు ఆందోళనకారులకు మద్దతుగా సంపూర్ణంగా తెలియజేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో పలు అఖిలపక్ష కార్మిక సంఘాలు నాయకులు పాల్గొన్నారు.
ప్రజాపోరు దేవా గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
వివిధ ప్రజా సంఘాల నాయకులకు ముందుగా సిపిఐ నుంచి అంగన్వాడీలు సమ్మె చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి పరిష్కరించడానికి ఆయన చేతుల దగ్గర డబ్బులు లేవని చాలా దుర్మార్గం చెబుతున్నారు. రాత్రి లక్షల కోట్ల రూపాయలు మట్టిని ఇసుకుని సమస్త సహజ సంపదలు మొత్తాన్ని ప్రజల ఆస్తులు మొత్తం.
అంగన్వాడీ యూనియన్ నాయకులకు అందరికీ నమస్కారం అండి. గత 30 రోజుల నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలు.
రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ ఉద్యోగస్తులు గత 30 రోజుల నుంచి నిరవధిక సమ్మె చేస్తూ ఉన్నారు. ఈ సమ్మె డిమాండ్లు పరిష్కారం చేయాలని చెప్పి అనేక సార్లు విజ్ఞప్తులు చేసినా రాష్ట్ర ప్రభుత్వం చాలా మొండిగా వ్యవహారం చేస్తోంది. 26 రోజుల తర్వాత వీళ్ళ మీద అత్యవసర సర్వీసుల చట్టం అని చెప్పి ఎస్మాన్ తీసుకొచ్చారు జీవో నెంబర్ 2 ద్వారా. ఆ చట్టాన్ని ఉపయోగించి వీళ్ళ పోరాటాన్ని సమ్మెని అనగదొక్కాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. ఈ రోజున భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. మీరు ఉద్యోగాల్లో జాయిన్ అవ్వకపోతే మిమ్మల్ని విధుల నుంచి తొలగిస్తాం అని చెప్పి భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో అంగన్వాడీ అక్క చెల్లెమ్మలు ఒంటరిగా లేరు. అంగన్వాడీలు చేస్తున్న డిమాండ్స్ చాలా న్యాయమైన డిమాండ్స్, గతంలో ప్రభుత్వం అంగీకరించిన డిమాండ్సే. కాబట్టి ప్రభుత్వం హామీ ఇచ్చిన డిమాండ్స్ని అమలు చేయమంటే ఈ రోజున 4.5 సంవత్సరాల తర్వాత అమలు చేయకుండా తాత్సారం చేస్తున్నారు. కాబట్టి తప్పనిసరి పరిస్థితుల్లో సమ్మెలోకి వెళ్ళారు. కాబట్టి అంగన్వాడీ వాళ్ళకి అండగా అఖిలపక్ష రాజకీయ పార్టీలన్నీ కూడా ఈరోజు విశాఖపట్నంలో మనం రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో వామపక్ష పార్టీ అయిన CPM, CPI, MCPI, CPIML New Democracy, CPIML Prajaporu, అలాగే వీటితో పాటు ఎస్యూసిఐ, జనసేన, ఇతర పార్టీలు కూడా పాల్గొన్నాయి. తెలుగుదేశం వాళ్ళు ఈ మీటింగ్ వస్తామని బొబ్బుల్లో చంద్రబాబు నాయుడు మీటింగ్ ఉండడం వల్ల అక్కడికి హాజరయ్యాం, రాలేకపోతున్నాం, మా మద్దతు ఎప్పుడు మీకు ఉంటుంది అని చెప్పి తెలియజేశారు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా పూర్తిగా సంఘీభావం తెలియజేశారు. అలాగే ఆపు ఇతర పార్టీలు కూడా పూర్తిగా సంఘీభావం తెలియజేశాయి. రేపు కనుక సంక్రాంతి లోపు వీళ్ళ సమస్యల పరిష్కారం చేయకపోతే సంక్రాంతి తర్వాత రాష్ట్ర బంద్ చేయాలి అని చెప్పేసి అఖిలపక్ష పార్టీలన్నీ కూడా నిర్ణయం చేసే, అలాగే ఎస్మా చట్టాన్ని తక్షణమే రద్దు చేయాలని చెప్పేసి కూడా అఖిలపక్ష రాజకీయ పార్టీల తరపున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.